తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి మే ఒకటి నుంచి గురుగ్రహం అనేది మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతుంది కాబట్టి అసలు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు రవికిరణ్ శర్మ గారు ఉన్నారు. గురుగారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు గురుగ్రహం మార్పు అనేది చెందుతుంది, అలానే ఇప్పుడు వృషభ రాశిలోకి మారుతుంది కాబట్టి ఈ మే నెలలో ఏ విధంగా ఉంటుందండి వీళ్ళకి అసలు?
వృషభ రాశి జన్మస్థానంలో గురుడు ప్రవేశం. అంటే జన్మగురుడు కొన్నిటికి అనుకూలతలు, కొన్నిటికి ప్రతికూలతలు అనేవి ఉంటాయి. అవటానికి జన్మస్థానంలో గురుడు ఉన్నాడంటే అది లగ్నం లెక్క, లగ్నస్థానంలో ఉన్నట్టే గురుడు. అంటే ఆ లగ్నంలో ఎప్పుడైతే ఉంటాడో ఆ గురు అనుకూలతలు ఎక్కువగా ఉంటాయి. చదువు చదువుకునే పిల్లలు వాళ్ళందరికీ కూడా అనుకూలాలు ఎక్కువ ఉంటాయి. విద్య ఉద్యోగపరంగా బాగుంటుంది, ఉద్యోగస్తులకి అనుకూలతలు అవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అయితే మిగతా విషయాల్లో మాత్రం ప్రతికూలతలు కొన్ని ఉంటాయి. ఎందువల్ల అంటే జన్మగురుడు కొన్నిటికి మాత్రమే అనుకూలతలు కలుగజేస్తారు. పైగా ఈయనకి దశమ స్థానంలో శని సంచారం, దశమ స్థానం భాగ్యస్థానం, భాగ్యస్థానంలో శని సంచారం వల్ల శని అనుకూలత కూడా ఉంది వృషభ రాశి వారికి. అయితే లగ్నాత్తు ఏకాదశంలో రాహు సంచారం అందువల్ల రాహు అనుకూలత అనేది ఉంటుంది. అయితే వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య పంచమ స్థానం అంటే సంతాన స్థానంలో కన్యలో కేతు సంచారం జరుగుతుంది. అంటే సంతాన స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి జ్ఞానాన్ని ఇచ్చే కేతువు ఈ రాశి యందు ఉండడం వల్ల, పంచమ స్థానంలో ఉండడం వల్ల పిల్లలకి విద్య బుద్ధులు అవి కొంచెం అనుకూలంగా ఉంటాయి. అట్లాగే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే బుధ, గురు, శుక్రులు, కుజుడు, రవి ఈ గ్రహాలన్నీ కూడా వృషభంలో ఉన్నాయి మే నెలలో. ఈ వృషభంలో ఉండడం వల్ల అనుకూలతలు అవి ఖచ్చితంగా ఉంటాయి. ఎందువల్ల అంటే జన్మస్థానంలో బుధుడు ఉండడం, జన్మ కుజుడు కొంచెం దోషప్రదుడు, దోషప్రదుడు అవడం వల్ల వ్యాపారం కొంచెం ప్రతికూలతలు ఉంటాయి.
ఈ మే నెలలో ఉంటుందంటారు.
అంటే ఆ మే నెలలో అనుకూలం అనుకున్నట్టు టార్గెట్స్ రీచ్ కాకపోవటము, బిజినెస్ సరిగా అవ్వకపోవటము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి మే నెలలో. అట్లాగే వృత్తిపరంగా చూసుకున్నట్లయితే చేతి వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా కొంచెం పర్వాలేదు, అనుకున్నంత రీతిలో అయితే వీళ్ళకి అనుకూలతలు తక్కువగానే ఉంటాయి.
కొంచెం వ్యాపారం అనేది మే నెలలో అంతగా ఉండకపోవచ్చు అంటారు.
మే నెలలో కొంచెం అనుకూలంగా ఉండదు, అంత అనుకూలత లేదు, కొద్దిగా అనుకూలం మాత్రం ఉంటుంది. అంటే నష్టపోవడం అనేది జరగదు, కానీ వ్యాపారం సామాన్యంగా వెళ్తూ ఉంటుంది అన్నమాట.
అట్లాగే వివాహపరంగా చూసుకున్నట్లయితే వివాహకారకుడైన శుక్రుడు వృషభంలో సంచారం చేయటము, అలాగే గురుబలం ఉండడము, కుజబలం ఉండటము, వీటి వల్ల ఖచ్చితంగా వివాహం కాని స్త్రీ పురుషులకి ఈ నెలలో వివాహమయ్యే యోగాలు ఉన్నాయి. అయితే మే నెల మూఢం రావడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసినట్లయితే అనుకూలంగా పెట్టుకుని ఆగస్టులో ఐదో తారీఖు నుంచి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి ఆగస్టులో ఖచ్చితంగా వివాహం జరిగే యోగాలు వీళ్ళకి ఉంటాయన్నమాట.
అలానే ఇప్పుడు భార్యాభర్తల మధ్య సంబంధం కానీ సంతానం పరంగా చూసుకున్నట్లయితే ఎలా ఉంటుందండి వీళ్ళకి?
భార్యాభర్తల మధ్య సంబంధం కూడా వీళ్ళకి అనుకూలంగానే ఉంటుంది. ఎందువల్ల అంటే శుక్రుడు ఈ రాశిలో సంచారం చేయడం వల్ల శుక్ర అనుకూలత అనేది ఉంది. శుక్ర అనుకూలత వల్ల ఏమిటంటే ఒకరి యందు ఒకరికి అర్థం చేసుకునేటువంటి యోగం అనేది ఈ వృషభ రాశి ద్వారా మనకు తెలుస్తుంది. తద్వారా సంతానం పొందే యోగం కూడా ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా సంతానం పొందే యోగము, అన్యోన్యత ఏర్పడడం అది జరుగుతుందన్నమాట.
అంటే ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయండి రాశి వారికి మే నెలలో?
ఆరోగ్య సమస్యలు కూడా చిన్న చిన్న సమస్యలు అవి వస్తూ ఉంటాయి.
అంటే ఇప్పుడు గురుగ్రహం మార్పు వల్ల వృషభ రాశిలోనే వస్తుంది కాబట్టి.
ఎందుకంటే గురు జన్మస్థానంలో గురుడు ఉండడం వల్ల ఆరోగ్య సమస్యలు కొద్దిగా వస్తాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అవి పరిహారం చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా సమస్యలు అధిరోహించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. అట్లాగే ఇక స్టాక్ మార్కెట్ వ్యాపారం చేసే వాళ్ళకి అనుకూల యోగాలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్ ప్రయత్నాలు చేస్తున్నారు, అందులో పెట్టుబడులు పెట్టేవారు వాళ్ళందరూ కూడా శుక్రుడు ఉచ్చలో ఉండడం వల్ల, శుక్రస్థానంలో ఉండడం వల్ల అనుకూలాలు ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. పెట్టుబడులు పెట్టేవారు జాగ్రత్తగా నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు, తద్వారా లాభాలను ఆర్జించవచ్చు ఖచ్చితంగా. అట్లాగే సినీ రంగంగా చూసుకున్నట్లయితే వృషభ రాశిలో శుక్ర సంచారం, తద్వారా సినీ రంగం కూడా అనుకూలంగా ఉంటుంది. సినిమా ప్రయత్నాలు అవన్నీ కూడా అనుకూలతలు ఏర్పడతాయి. సినిమాలన్నీ బ్లాక్ బస్టర్గా విజయవంతం అవుతూ ఉంటాయి వృషభ రాశిలో ఉండేవారందరికీ కూడా.
అలానే గురుగారు ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి వీళ్ళకి ఏదైనా ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ అలా అయ్యే ఛాన్స్ ఉందంటారా మేలో?
గురు అనుకూలత ఉండడం వల్ల ట్రాన్స్ఫర్స్ అయ్యే యోగాలు ఉంటాయి. అట్లాగే ప్రమోషన్స్ మీద వీళ్ళు విదేశాలకు వెళ్ళాలన్నా విదేశీయానం అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి. ఎందువల్లంటే ఏకాదశ స్థానం రాహు సంచారం అవుతుంది వీళ్ళకి. ఏకాదశ స్థానం రాహు సంచారం అవడం వల్ల ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే యోగం అనేది వీళ్ళకి ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. అలాగే పంచమంలో కేతు సంచారం వల్ల కేతు స్థానం కూడా అనుకూలత ఉండడం వల్ల విదేశాలకు వెళ్ళే వారు కూడా అనుకూల యోగాలు ఖచ్చితంగా ఉంటూ ఉంటాయి అన్నమాట.
అలానే ఇప్పుడు రాజకీయ పరిశ్రమకి సంబంధించి ఏ విధంగా ఉంటుందండి?
అట్లాగే రాశ్యాధిపతి వృషభ రాశ్యాధిపతి శుక్రుడు అవడం వల్ల శుక్రానుకూలత ఉండడం వల్ల రాజకీయ రంగంలో వీళ్ళు కూడా విజయ రంగం ఎదురు విజయంతో ఎదురుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రజాదరణ పొందుతారు, ప్రజా మన్ననలు పొందుతారు. ఈ నెలలో మే నెలలో చూసుకున్నట్లయితే రాజకీయ అనుకూలత, ఎందుకంటే శుక్రుడు వృషభంలో సంచారం, వృషభ రాశి అధిపతి శుక్రుడు, అంటే శుక్ర సంచారం అనుకూలంగా ఉండడం వల్ల రాజకీయ నాయకులు మన్ననలు పొందడం, గురుబలం ఏర్పడటం, అంటే లగ్నంలో గురుడు ఉండడం వల్ల కొన్ని ప్రతికూలతలు ఉన్నప్పటికీ కూడా రాజకీయ పరంగా వీళ్ళు ఓట్ బ్యాంకింగ్ నమోదు చేసుకోవడం, ఓటు పరంగా ఎదురుకు వెళ్ళడం, మంచిగా విజయం సాధించడం, ఇట్లాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట.
గురుగారు, ఈ మే నెలలో గురుగ్రహం మార్పు అనేది చెందుతుందండి. అయితే ఇప్పుడు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు? అలానే ఇప్పుడు పరిహారాలు కూడా ఏం చేసుకుంటే మంచిదండి వీళ్ళకి?
మిథున రాశ్యాధిపతి కన్యామిథునయో బుధ అన్న ఈ బుధుడు సంచారం మీ వృషభంలో ఉన్న ఈ నెల. ఈ వృషభంలో ఉండటం వల్ల, అంటే వృషభ స్థానం అంటే మిథునానికి వ్యయస్థానం, వ్యయస్థానంలో ఉండటం వల్ల వీళ్ళకి అన్నీ కూడా కొంచెం ప్రతికూలతలు వస్తూ ఉంటాయి. వ్యయం అంటే ఏమిటంటే ఖర్చు, అంటే ఖర్చు స్థానంలో బుధుడు ఉన్నప్పటికీ గురుడు కూడా అదే వృషభంలో సంచారం చేస్తాడు. ఈ గురుడు, బుధుడు, శుక్రుడు, రవి, కుజులు వీళ్ళ ఐదుగురు కూడా వృషభంలో వ్యయస్థానంలో సూచిస్తున్నారు మిథున రాశి వారు. అయితే అర్ధాష్టమ కేతువు, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, అంటే అర్ధాష్టమంలో కేతు సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అట్లాగే మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తులా, వృశ్చికం, ధనుసు, మకరం, కుంభం, మీనం అంటే దశమ స్థానంలో రాహు ఉన్నాడు. రాహు అనుకూలతలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ రాశి వారికి వ్యయస్థానంలో ఈ గ్రహాలు పడడం వల్ల, పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల కొన్ని అనుకూలతలు ఉన్నాయి, కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి. ప్రత్యేకంగా చెప్పాలనుకుంటే విద్యాపరంగా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఉద్యోగ సమస్యలు, ప్రమోషన్స్ వస్తాయనుకున్నవి రాకపోవడము, ఇట్లాంటివి ఆలస్యం అవ్వటము, ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, కానీ ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి అన్నమాట.
తక్కువ ఉంటాయి మేలో ఇంకా.
మేలో చదువుకునే పిల్లలకి అనుకూలతలు, ఎందుకంటే ఆల్రెడీ మే నెల అంటేనే సెలవులు. ఇప్పుడు ఎక్కువ ఆశలుగా ఎక్కువ ఏమ ఏమ ఆలోచిస్తారు, ఆటల మీదకు ధ్యాస వెళ్ళిపోతుంది. తద్వారా చదువు దృష్టి అది ఉండదు. ఈ రాశి వ్యయంలో ఉండడం వల్ల ఖచ్చితంగా చదువు అనుకూలతలు ప్రతికూలంగా ఉన్నాయి కొంచెం.
అంటే విదేశీయానం ఉందండి ఈ రాశి వారికి మే నెలలో ఏదైనా?
ఏకాదశంలో రాహు సంచారం వల్ల, దశమంలో రాహు సంచారం వల్ల విదేశీయానం అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందువల్లంటే భాగ్యస్థానంలో రాహు ఉండడం వల్ల విదేశాలకు వెళ్ళి అందరూ అక్కడ చదవాలన్నా, అక్కడ ఏమైనా ఉద్యోగాలు చేయాలన్నా అటువంటి వారికి కొంచెం అనుకూలతలు భాగ్యస్థానంలో రాహు సంచారం విశేషంగా ఉండటం వల్ల. అయితే కేతు అర్ధాష్టంలో ఉన్నాడు కాబట్టి కొన్ని కొన్ని ఒకటి రెండు ఇంటర్వ్యూస్కి అటెండెన్స్ అవ్వాల్సి వస్తుంది. మొట్టమొదటి ఇంటర్వ్యూ అయితే ఖచ్చితంగా వాళ్ళు సెలెక్ట్ కాలేరు. రెండో ఇంటర్వ్యూ కానీ మూడో ఇంటర్వ్యూ కానీ సెలెక్ట్ అవుతుంది జరుగుతుంది అనమాట ఈ నెలలో.
ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి వీళ్ళకి ఏమైనా ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ అలాంటివి ఉన్నాయంటారా?
వీరికి వ్యయంలో ఉండడం వల్ల డబ్బుతో కూడినటువంటి పనులు అయితే కొంచెం త్వరగా అవుతాయి.
అంటే ఉద్యోగం పర్మనెంట్ చేసుకోవాలి అనుకున్నారనుకోండి, కొంచెం డబ్బు ఖర్చు పెట్టవలసి వస్తూ ఉంటుంది. తద్వారా ఏమైనా అవకాశాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ మనకి పర్మనెంట్ అవ్వాలంటే కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందు అందువల్ల ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కొంచెం తక్కువగా ఉంటాయి. అంటే యోగాలు అవన్నీ కొంచెం తక్కువ ఉన్నాయి. ఉద్యోగపరంగా పర్మనెంట్ అవ్వడం అనేది ప్రైవేటు ఉద్యోగస్తులు కొంచెం ఇంకా అధిగమించి ఇంకా ఉన్నత స్థానానికి వెళ్ళాలన్నా కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఎందువల్ల వ్యయంలో గురుడు ఉన్నాడు కదా, వ్యయం అంటేనే డబ్బు స్థానం. ఎప్పుడైతే వ్యయ స్థానంలో గురుడు ఉన్నాడో వ్యయ సంచారం వల్ల బుధ, గురు, శుక్రుడు ముగ్గురు వ్యయంలో ఉన్నారు. అంటే విద్యాకారకుడు, వ్యాపారకారకుడు, వివాహకారకుడు ముగ్గురు అదే స్థానంలో ఉండడం వల్ల కొంచెం ప్రతికూలతలు వస్తూ ఉంటాయి ఉద్యోగపరంగా. అట్లాగే సంతానపరంగా చూసుకున్నట్లయితే సంతానం అనుకూలత ఉంటుంది. ఎందువల్లంటే భార్య బాగా వృషభ స్థానంలో ఉండడం వల్ల వృషభం ఉన్నత స్థానం, శుక్రస్థానం అవడం వల్ల శుక్రుడు అన్యోన్యతా స్థానాన్ని ఇచ్చేవాడు కాబట్టి వివాహం అనుకూలతగా ఉంటుంది, సంతానం అనుకూలంగా ఉంటుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది, ఇబ్బందులు లేకుండా ఉంటుంది అన్నమాట.
అంటే ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయండి రాశి వారికి మే నెలలో ఏమైనా?
ఈ రాశి వారికి ఆరోగ్య సమస్యలు అంటే అర్ధాష్టమ కేతు వల్ల చిన్న చిన్న సమస్య సమస్యలు వస్తూ ఉంటాయి. వీళ్ళకి కొంచెం మోకాళ్ళ నొప్పులు అలాంటివి అట్లాంటివి వచ్చే అవకాశం. కేతు వల్ల కొంచెం నరాలకు సంబంధించి కాకుండా ఎముకలు వాటికి సంబంధించి చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని జాగ్రత్తలు వహిస్తూ ఉండాలి. కేతు జ్ఞానకారకుడు, జ్ఞానకారకుడు అర్ధాష్టమంలో పడటం వల్ల ఖచ్చితంగా సమస్యలు వస్తూ ఉంటాయి అన్నమాట, ఆరోగ్య సమస్యలు.
అంటే ఇప్పుడు వ్యవసాయం ఏ విధంగా ఉంటుందండి ఈ నెలలో?
వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే ఎర్రధాన్యాలు పండుతాయి కాబట్టి కుజ అనుకూలత ఉండడం వల్ల మిథున రాశి వారికి వ్యవసాయం అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరంలో ఎర్ర ఎర్ర ఎర్రధాన్యాలు అంటే కందులు పంటలు వేస్తూ ఉంటారు కొందరు మే నెలలో. ఈ కందులు ధాన్యాలు వేయటం అట్లాంటి వారికి అందరూ కూడా కందులు పంటలు బాగా దిగుబడి రావటము, లాభాలు ఆర్జించడం అట్లాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట.
కంటిన్యూ.
అట్లాగే ఇంక స్టాక్ మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే స్టాక్ మార్కెట్ అనుకూలతలు ఉన్నాయి. ఎందువల్ల అంటే ఏ స్థానంలో ఉన్నప్పటికీ కూడా శుక్రుడు అక్కడ ఉన్నాడు, స్టాక్ మార్కెట్ కారకుడు ఏ స్థానంలో. ఆ ఏ స్థానంలో ఉండడం వల్ల ఇప్పుడు కొంచెం డబ్బులు ఖర్చు పెట్టినప్పటికీ కూడా వచ్చే రోజుల్లో మిథున రాశి వారికి అనుకూలమైన లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల స్టాక్ మార్కెట్ బాగుందన్నమాట వీళ్ళకి. ఖచ్చితంగా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం వల్ల అనుకూల యోగాలు వీళ్ళకి వస్తూ ఉంటాయన్నమాట.
ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి మేలో రిజల్ట్ అనేది?
కోర్టు సమస్యలు ఉన్న వారికి కుజుడు వ్యయంలో ఉండడం వల్ల కొంచెం డబ్బుతో కూడినటువంటి ఖర్చులు పెట్టినట్లయితే మాత్రం ఖచ్చితంగా అనుకూలతలు వస్తాయి. ఎందువల్ల అంటే కుజుడు అనుకూలత లేదు. కుజ అనుకూలత ఉంటే ఈ కోర్టు సమస్యల నుంచి అధిగమించడానికి ఆస్కారాలు ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా ఆ కుజ అనుకూలత లేకపోవడం వల్ల వ్యయంతో వ్యయంలో ఉన్నాడు, వ్యయస్థానం.
అంటే వృషభ స్థానంలో కుజ సంచారం జరగడం వల్ల, వ్యయ స్థానంలో ఉండడం వల్ల ఖచ్చితంగా కోర్టుకు సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే వాటికి కొంచెం ధనం ఖర్చు పెట్టి దాన్ని సెటిల్మెంట్లు చేసుకోవడం, ఇట్లాంటివి చేయటం, ఇట్లాంటి వాటి ద్వారా పరిహారాలు అయ్యే అవకాశాలు ఉంటాయి. మిగతా వాళ్ళకి కొంచెం ప్రతికూలతలే ఉన్నాయన్నమాట.
అంటే పరిహారం ఏం చేసుకోవాలండి?
ఈ రాశి వారికి ఈ గురుడు ఏ స్థానంలో ఉండడం వల్ల గురువారి నియమాలు పాటించడం, దత్తాత్రేయ కవచం పారాయణ చేయటం, ప్రతి గురువారము బృహస్పతికి ప్రదక్షిణ చేసి ఆ గురుగ్రహానికి శనగలు దానం ఇవ్వడం ద్వారా గురుబలం అనేది ఏర్పడుతుంది. తద్వారా అనుకూల యోగాలు కలిగే యోగాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. గురువార నియమాలు పాటించడము, గురు దత్తాత్రేయ స్వామి కవచ పారాయణ చేయడం, ఇట్లాంటి నియమాలు ఎప్పుడైతే పాటిస్తారో వీళ్ళకి అనుకూలతలు కలిగి సుఖ సంతోషాలతో ఉండడం అనేది జరుగుతుందన్నమాట.
గురుగారు, ఇప్పుడు గురుగ్రహం అనేది మనకు మార్పు అనేది చెందుతుంది కాబట్టి మే నెలలో అసలు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు. అక్కడి నుంచి కర్కాటక రాశిని చూసినట్లయితే ఏకాదశ స్థానంలో గురు సంచారం. తద్వారా ఏకాదశ స్థానం అనుకూలత కాబట్టి ఖచ్చితంగా కర్కాటక రాశి వారికి అన్ని అనుకూలాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా చదువు పరంగా చూసుకున్నట్లయితే విద్యార్థులు యొక్క విశేషమైనటువంటి పరీక్షలు జరుగుతున్నాయి మే నెలలో. జరిగే పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడము, ఉన్నత స్థానంలో పొందడం అట్లాంటివి జరుగుతుంది ఖచ్చితంగా. అట్లాగే ఉద్యోగపరంగా ప్రయత్నాలు చేసేవారికి ఉద్యోగ అనుకూలతలు అవి ఖచ్చితంగా ఏర్పడతాయి. అట్లాగే ప్రమోషన్స్ రావటము ఉద్యోగస్తులకి, అట్లాగే విదేశాల్లో ఉద్యోగం ప్రమోషన్ ద్వారా విదేశాలకు వెళ్ళేవారు వెళ్ళాలనుకునే వారికి కూడా అనుకూలతలు ఏర్పడటం, ఇలాంటివన్నీ ఈ రాశి వారికి జరుగుతూ ఉంటాయి. అయితే శని అష్టమంలో ఉన్నాడు ఈ రాశి వారికి. శని అష్టమంలో ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. కొంచెం అనారోగ్య సమస్యలు రావడం, ఈతి బాధలు అంటే ఏమిటంటే ధనం చేతిలో నిలకపోవడం, ఇబ్బందులు కలగడం, ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. అందువల్ల వచ్చిన డబ్బు వచ్చినట్టుగా మంచినీళ్ళు ప్రాయంగా ఖర్చు అవ్వటము, ఇట్లాంటి సమస్యలు కొంచెం వీళ్ళు వస్తూ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు వహించాలి. ధన విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. అట్లాగే వివాహ పరంగా చూసుకున్నట్లయితే ఏకాదశంలో ఐదు గ్రహాల సంచారం వల్ల వివాహ అనుకూలత అనేది ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసినట్లయితే సంబంధాలు సెటిల్ అవటము, అట్లాగే మూఢం అవటం వల్ల ఇక నిశ్చితార్థాలు, వివాహ ముహూర్తాలు అవి ఎదురుగా రోజుల్లో పెట్టుకునే అవకాశాలు ఉంటాయి. వివాహ ప్రయత్నాలు. సంతానపరంగా శుక్రుడు ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి శుక్ర అనుకూలత అనేది ఉంటుంది. అలాగే అన్యోన్యత, భార్యాభర్తలు ఒకరి ఒకరు అన్యోన్యతగా ఉండడము, తద్వారా సంతానం పొందే యోగం ఉండడము, ఇట్లాంటి అనుకూలతలు అన్నీ కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటాయన్నమాట.
గురుగారు, ఇప్పుడు వ్యాపారం పరంగా ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
వ్యాపార పరంగా చూసుకున్న ఏకాదశంలో బుధ సంచారం, వ్యాపార గ్రహం బుధుడు కుజుడు వీరిద్దరూ కూడా ఏకాదశంలో ఉండడం వల్ల అనుకూలతలు ఉంటాయి ఖచ్చితంగా. రాశ్యాధిపతి చంద్రుడు, చంద్రుడు పంటలు బాగా పండిస్తాడు.
తద్వారా ఈ వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే ఈ పంటలు మేము వచ్చిన పంటలన్నీ కూడా వ్యాపారం చేస్తేనే కదా అనుకూలత వచ్చేది. అందువల్ల వ్యాపారం అనుకూలతంగా ఉంటుంది, అనుకున్న టార్గెట్లు రీచ్ అవుతారు. ఈ కుజుడు వల్ల కిరాణా అట్లాంటి వ్యాపారాలు బాగుంటాయి. సూపర్ మార్కెట్స్, కిరాణా ఇలాంటివన్నీ కూడా అనుకూలతలు ఎక్కువగా ఉంటాయన్నమాట కుజుడు పరంగా. అట్లాగే ఈ స్టాక్ మార్కెట్ పరంగా చూసుకున్నట్టయితే ఏకాదశంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి వీళ్ళు పెట్టిన స్టాక్స్ విశేషంగా పెరగడం, షేర్లు పెరగడం, తద్వారా అనుకూలతలు ఈ రాశి వారికి ఉంటాయన్నమాట. అయితే అష్టమంలో శని ఉన్నాడు కాబట్టి కొన్ని కొన్ని వ్యాపారాల్లో మాత్రమే షేర్లు పెట్టాలి వీళ్ళు, అన్నింటిలో పెట్టకూడదు. జాగ్రత్తగా ఆచితూచి షేర్లు మంచి షేర్లు పెట్టినట్లయితే వీళ్ళు ఖచ్చితంగా అనుకూలతనే వచ్చే యోగాలు ఉంటాయన్నమాట. స్టాక్
అంటే ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి ఈ రాశి వారికి ఏమైనా?
అష్టమంలో శని ఉండడం వల్ల ఆరోగ్య సమస్య అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఆరోగ్య సమస్య అధిగమించాలంటే కొన్ని నియమాలు పాటిస్తే ఖచ్చితంగా ఆ శని అనుకూ అనుకూలతలు ఏర్పడి ఆరోగ్య సమస్య నుంచి బయటపడే యోగం ఉంటుందన్నమాట. అట్లాగే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయం కూడా అనుకూలంగానే ఉంది. అయితే అష్టమ శని సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. అంటే మాటలు పట్టము, ఎదుటివారు మనం దూషించడము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని జాగ్రత్తలు వహించాలి వీళ్ళు. కొన్ని జాగ్రత్తలు వహించినట్లయితే అనుకూల యోగాలు ఖచ్చితంగా వస్తాయన్నమాట. అయితే అనుకున్నంత రీతిలో రాణింపు అనేది ఉండదు. ఓట్ బ్యాంకింగ్ అంతా కూడా కొంచెం తగ్గుతుంది. గతంలో ఉన్న ఓటుని లేక లేకుండా లేదా బొటాబొటీగా విజయం సాధించడం లేదా ఓడిపోవడం అవకాశాలు కొంచెం ఉంటాయి. కొన్ని జాగ్రత్తలు వహించినట్లయితే ఖచ్చితంగా అనుకూలాలు వస్తూ ఉంటాయి.
ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి మే నెలలో?
కోర్టు సమస్యలతో ఉండేవారికి అనుకూల యోగాలు ఉన్నాయి. ఎందువల్లంటే ఏకాదశంలో పంచగ్రహ కూటమి, ఐదు గ్రహాలు మే నెలలో ఒకే చోట సంచారం చేస్తుంది. తద్వారా అనుకూల యోగాలు ఖచ్చితంగా ఉన్నాయన్నమాట. అనుకూల యోగాలు ఖచ్చితంగా కోర్టు సమస్యలతో గత కొన్ని రోజులుగా ఇబ్బందులు పడుతున్న వారి సమస్యలు ఈ రాశిలో ఎవరైతే ఉన్నారో వారు అధిగమించే యోగాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వాళ్ళకు అనుకూలంగా తీర్పులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఆ కోర్టు సమస్యల నుంచి అధిగమించవచ్చు వీళ్ళు. అట్లాగే వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే కర్కాటక రాశి అధిపతి పంటలకు అధిపతి చంద్రుడే కాబట్టి ఆ చంద్రబలం ఉంటుంది ఈ రాశికి. తద్వారా ఏకాదశంలో పంచగ్రహ కూటమి ఉండడం వల్ల వ్యవసాయ అనుకూలత అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట.
అలానే ఇప్పుడు భూమికి సంబంధించండి, రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంటుంది అసలు?
రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే ఈ ఏకాదశంలో కుజ సంచారం వల్ల ఖచ్చితంగా అనుకూలత. ఎందుకంటే భూకారకుడు కుజుడు కాబట్టి కుజ అనుకూలత ఉండడం వల్ల ఆ శుక్రస్థానంలో కుజుడు ఉండడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నటువంటి బిజినెస్ చేయడం జరుగుతుంది. రా వీళ్ళు రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళు అనుకున్నట్టుగానే భూములు క్రయ విక్రయం చేయడం ద్వారా వాళ్ళ అనుకూలతను ఏర్పాటు చేసుకోవచ్చు అన్నమాట.
అలానే ఇప్పుడు ఉద్యోగస్తులకండి, ప్రైవేటు ఉద్యోగం చేసుకున్న గవర్నమెంట్ రంగానికి సంబంధించి మే నెలలో అసలు ఏ విధంగా ఉంటుందంటారు?
ఉద్యోగస్తులకి అనుకూల యోగాలు ఉన్నాయి, ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. పర్మనెంట్ కాని ఉద్యోగులు ఈ నెలలో ప్రయత్నం చేసినట్లయితే పర్మనెంట్ చేసుకునే యోగం అది ఖచ్చితంగా ఉంటుందన్నమాట.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేసుకోవాలండి ఈ మే నెలలో అసలు వీళ్ళు?
ఈ రాశి వారికి శని అనుకూలత తక్కువగా ఉండడం వల్ల శనివార నియమం పాటించాలి. ప్రతి శనివారము తైలాభ్యంగనం చేసి చక్కగా శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయటం, వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామికి అర్చన, తులసిమాల సమర్పించడం ద్వారా వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఖచ్చితంగా అనుకూలాలు వస్తాయి. అట్లాగే ఒకవేళ గుళ్ళకి వెళ్ళే అవకాశం లేదు గురువుగారు అనుకుంటే ఇంట్లోనైనా వెంకటేశ్వర స్వామి పటం దగ్గర వెంకటేశ్వర దీపారాధన చేసుకుని ప్రతి శనివారము చనివిడి వడపప్పు పానకం నైవేద్యం పెట్టడం ద్వారా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఆ శని బాధల నుంచి విముక్తి చెందుతారనమాట.
శనివారం ప్రతి
ఇంకా మాస శివరాత్రి నాడు విశేషంగా రుద్రాభిషేకం చేసుకోవటం ద్వారా ఆ ఈశ్వర అనుగ్రహంతో ఈశ్వరుడు కూడా శని బాధలు తొలగిస్తాడు. అందువల్ల శని బాధల నుంచి విముక్తి చెందే యోగం వాళ్ళకు ఉంటుంది. తద్వారా అనుకూల యోగాలు అవి కలుగుతూ ఉంటాయన్నమాట. మొత్తం మీద చూసినట్లయితే ఈ రాశి వారికి ప్రతికూలతల కంటే అనుకూలతలు ఎక్కువగానే ఉన్నాయి, ప్రతికూలతలు చాలా తక్కువగా ఉన్నాయి. ఒక ఆరోగ్య విషయంలోనే తగు జాగ్రత్తలు వహించాలి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.